మరి వాళ్ళు వీళ్ళు జమ అవుతారు. ఇదేంటంటే ఎవరైతే పొలిటికల్గా ఫెయిల్ అవుతారో వాళ్ళకు ఒక పునరావాస కేంద్రం కింద వాళ్ళు ట్రీట్ చేసుకొని ఈ మధ్యన మనం చూసినాం. మరి రాజేంద్ర గారు బీజేపీ నుంచి వెళ్ళి కంటెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అసలు రాజేందర్ గారికి హుజురాబాద్ తోటి ఉంటుంది కానీ, మరి వాళ్ళ జిల్లాతో ఉంటుంది కానీ, ఇక్కడికి వచ్చి మల్కాజిగిరితో ఆయనకి ఏం సంబంధం, ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నారు, ప్రజలకు ప్రశ్నిస్తున్నారు. ఇంకో విషయానికి వస్తే మరి సునీత మహేందర్ రెడ్డి గారు కూడా వారు ఇక్కడ ఉండరు. వాళ్ళకి కాన్స్టిట్యూన్సీ తోటి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ తోటి ఏం సంబంధం లేదు. వారు ఉండేది ఎక్కడో తాండూరులో. మరి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ రోజున పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా రావడము ప్రజలందరూ కూడా ఆ విషయాన్ని గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా అంటున్నారు, ఎక్కడ పోయినా కూడా మరి నువ్వు ఇక్కడ స్థానికంగా ఉండేవాడివి కాబట్టి నేను ఆశీర్వదిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా నేను పార్లమెంట్ ఎలక్షన్లలో ఎంపీగా నన్ను ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you.